Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో ఇవాళ సండే స్పెషల్లో వీడియో ఏంటి అంటే ప్రాన్స్ ఇగురండి. అదే రొయ్యల ఇగురైతే చేయబోతున్నాను. మీకు కూడా ఎలా చేయాలో చూపించేస్తాను, మరి చూసేద్దామా? వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. వీడియోలోకి వెళ్ళిపోదామా అండి? ఇక్కడ ముందుగా మనము రొయ్యలు అయితే చూసుకోవాలండి, ఏవి బాగుంటాయి అనేసి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇవి వచ్చేసి చిన్న రొయ్యలు, ఇవి వచ్చేసి ఆరెంజ్ కలర్లో సీ ప్రాన్స్ అంటండి. నార్మల్ ప్రాన్స్ కూడా ఉన్నాయి. మేమైతే సీ ప్రాన్స్ అయితే తెచ్చుకున్నాము. సో ఇంట్లో ముందుగా మనము బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనకు ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేసి ఉంటారు, కానీ మనము ఇంట్లో వచ్చిన తర్వాత కూడా నీట్గా మనము ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అక్కడ మనకి బ్లాక్ ఒక దారం లాగా ఉంటుంది, అదైతే మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనము ఇంట్లోనే క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, అందుకే మనము అక్కడే చెప్తే వాళ్ళు క్లీన్ చేసేస్తారు. మనకు రొయ్యలు ఇక్కడ 1 kg రొయ్యలు తీసుకున్నాము అంటే మనకి నెట్ వెయిట్ వచ్చేసి హాఫ్ కిలో వస్తుందండి. సో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ అనేది తెచ్చుకోండి. ఇది చాలా తక్కువ క్వాంటిటీ అయితే వస్తుంది ఆఫ్టర్ క్లీనింగ్. సో చూసుకొని మీరు క్వాంటిటీ అయితే తెచ్చుకోండి. మేమైతే 1 కిలో రొయ్యలు తీసుకొచ్చాము, మాకైతే ఒక 580 గ్రామ్స్ అయితే వచ్చింది. సో ఈ విధంగా మనము క్లీన్ చేసుకొని బాగా అందులో ఉప్పు కొద్దిగా పసుపు వేసి బాగా మనము కడిగి పెట్టుకోవాలండి. ఇలా వేసి మనము క్లీన్ చేసుకున్నామంటే మనకి నీసు వాసన అనేది అస్సలు ఉండదు. నేను చాలాసార్లు మీకు చెప్పాను కదా, ఫిష్ కానీ ఇలా మనకు సీ ఫుడ్ ఏదైనా ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే అస్సలు వాసన అనేది ఉండదండి. ఇప్పుడు రొయ్యల ఇగురు కోసం మనం ముందుగా 2 మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే 3 పచ్చిమిర్చి, ఒక టమాటా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్ అయితే మనము సన్నగా కట్ చేసుకోవాలి. సో దానికోసమే నేను వెజిటబుల్ చాపర్ అయితే యూస్ చేశాను. ముందుగా ఇలా మనము ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ వెజిటబుల్ చాపర్లో వేసుకుంటే మనకి చాలా సన్నగా వస్తుందండి ఆనియను. అలా సన్నగా వేసుకుని దానివల్ల మనకి ఆనియన్ తొందరగా ఉడికిపోతుంది ఆయిల్లో, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. సో మీకు ఇలా వద్దు అనుకుంటే మనము రోట్లో వేసుకొని దంచుకున్నా కూడా మనకి చాలా మెత్తని పేస్టు లాగా తయారవుతుంది. మరీ అంత పేస్ట్ అవసరం లేదు. సో దానికోసమే ఇలా చాపర్ కానీ లేదా కొంచెం రోట్లో దంచుకున్నా సరిపోతుంది. సో ఈ విధంగా నేను చూపించిన విధంగా మీకు సన్నగా ఉండాలండి. ఈ విధంగా అయితే చాలు. సో దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే టమాటా అలాగే పచ్చిమిర్చి అండి సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడైతే మనము ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండలు పెట్టుకొని అందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ అండి, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది బాగా వేగాలి, బ్రౌన్గా వచ్చేంత వరకు దీన్ని మనమైతే ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాము. అలాగే టమాటా అండి, ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్నాక బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలండి. ఇలా అంతా బాగా వేగిన తర్వాత మనం ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే యాడ్ చేసుకుందాము. వీటిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి మసాలా అంతా ఆ రొయ్యలకి బాగా పట్టాలి. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం సేపు అయితే మనము మూత పెట్టి వేగనిద్దాము. ఇది కొంచెం సేపు బాగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం సేపు తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మనము మ్యారినేట్ కోసము ఆల్రెడీ వేసాము, సో చూసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. అలాగే కారం అండి, నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. మరీ స్పైసీ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వేసుకొని కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి. ఈ విధంగా అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర అండి, సన్నగా కట్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ నిమ్మరసం అయితే పిండుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మనము దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనము ఎక్కువ ఉడికించకూడదు ప్రాన్స్ అయితే, ఎందుకు అంటే ఇవి ఎక్కువ ఉడికించాము అంటే మనకి లబ్బర్ లాగా తయారైపోతాయి. సో మనము తక్కువ టైంలో ప్రాన్స్ని అయితే ఉడికించుకోవాలి. సో మనకి ప్రాన్స్ ఇగురైతే రెడీ అయిపోవచ్చిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక అన్నీ వేసేసాము. ఇక 2 నుంచి 3 నిమిషాల వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చుకుందాము. మన రొయ్యల ఇగురు అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా మనము టేస్ట్ చేసేద్దాము. సో ఇప్పుడైతే మనము అన్నీ ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత మనము వీటిని ఆఫ్ చేసేయచ్చు. సో ఈ విధంగా అండి నేనైతే మా ఇంట్లో సండే స్పెషల్ రొయ్యలు ఇగురైతే చేశాను. సో మీకు నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్. Thanks for watching.